శ్రీమన్మహాభారతము 562వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 48వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు యొక్క వైభవాన్ని చూచి మనస్సులో కుతకుతలాడుతూ చాలా దుఃఖిస్తూ ఉన్నటువంటి దుర్యోధనునితో శకుని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, అర్జునుడు అగ్నిదేవుడిని సంతోషపెట్టి దివ్యమైనటువంటి అస్త్రములను గాండీవాన్ని పొంది రాజులందరినీ వశపరుచుకున్నాడు. ఇందులో నువ్వు శోకించాల్సిందేముంది దుర్యోధన? అగ్నిదాహాన్మయంచాపి మోక్షయిత్వా సదానవం సభాం తాం కారయామాస సవ్యసాచీ పరంతపః. అంతేకాదు, అర్జునుడు మయుడిని కాపాడాడు. అగ్నిలో మాడిపోకుండా ఆ మయుడిని విడిపించి ఆ మయుని చేతనే ఈ సభనంతటిని కూడా నిర్మింపచేశాడు. ఆ మయుడే కింకరుల చేత ఈ సభను మోయించి ఇక్కడ అద్భుతముగా స్థాపింపచేశాడు. ఇందులో తత్రకా పరిదేవన, ఇందులో విచారించాల్సింది ఏముంది దుర్యోధన? నువ్వు ఏమన్నావు? నాకు సహాయమే లేదు, నేను ఒంటరివాడిని అని అన్నావు కదా, అది తప్పు. ఓ దుర్యోధన, నీ సోదరులందరూ నువ్వు చెప్పినట్టుగా చేసేవారే, నువ్వు చెప్పింది వినేవారే కదా. అంతేకాదు, ద్రోణస్తవ మహేశ్వాసః సహ పుత్రేణ వీర్యవాన్ సూతపుత్రశ్చ రాధేయః గౌతమశ్చ మహారథః అహంచ సహ సోదర్యైః సౌమదత్తిశ్చ పార్థివః ఏతైస్త్వం సహితః సర్వైః జయకృత్స్నాం వసుంధరాం. నీకు మహాధనుర్ధరుడైనటువంటి పరాక్రమవంతుడైనటువంటి ద్రోణుడు నీ వైపే ఉన్నాడు. ఆ ద్రోణుడి కొడుకు అశ్వత్థామ నీకు సహాయంగానే ఉన్నాడు. ఇంకా సూతపుత్రుడు కర్ణుడున్నాడు, కృపాచార్యుడున్నాడు, తమ్ముళ్లతో సహా నేను కూడా నీ వైపే ఉన్నాను కదా. అందరితో కలిసి నువ్వు ఈ సమస్తమైనటువంటి భూమండలాన్ని జయించు దుర్యోధన.
అని శకుని అనగానే దుర్యోధనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మామా, ఇక నువ్వు అనుమతిస్తే నీతో ఇతర మహారథులతో కూడి ఈ పాండవులను నేను వెంటనే జయిస్తా. వీరిని జయిస్తే రాజ్యము, భూమి, సమస్త రాజులు, ఈ సంపదలు, ఈ సభ అన్నీ నా వశమైపోతాయి కదా అని దుర్యోధనుడు అనగానే మళ్ళీ శకుని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, ధనంజయో వాసుదేవ భీమసేనో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ ద్రుపదశ్చ సహాత్మజైః నైతే యుధి పరాజేతుం శక్యా దేవగణైరపి మహారథా మహేశ్వాసాః కృతాస్త్రా యుద్ధ దుర్మదాః. ఓ దుర్యోధన, అర్జునుడు, కృష్ణుడు, భీమసేనుడు, ధర్మరాజు, నకుల సహదేవులు, కొడుకులతో సహా ద్రుపదుడు, వీరందరూ యుద్ధములో ఉంటే దేవతలు కూడా వీరిని జయించలేరు. వీరంతా కూడా మహారథులు, మహాధనుర్ధరులు, అస్త్ర విశారదులు, యుద్ధ ఉత్సాహము కలిగినటువంటి వారు వీరంతా. ఓ దుర్యోధన, స్వయముగా ధర్మరాజు ఎట్లా పరాజితుడు అవుతాడో ఆ ఉపాయము నాకు తెలుసు, నేను చెప్తా, నువ్వు విను, శ్రద్ధగా విను అంటూ శకుని దుర్యోధనునికి చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.